హలో అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఈ వీడియోలో మా ఇంటి గణపతి పూజ ఎలా చేసుకున్నానో చూసేసేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక్కడ గణపతిని ఇలాగ ప్లేట్లో బియ్యం పోసి దాని మీద యాక్చువల్గా అయితే తామరాకు పెట్టాలండి. తామరాకు ఇక్కడ అవైలబిలిటీ లేదు కాబట్టి ఇలాగ మనము అరిటాకునైతే పెట్టుకొని దాని మీద మనము గణపతిని ఉంచామన్నమాట. అలాగా దేవతలందరికీ కూడాను బొట్లు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకుందామండి. ఇప్పుడు గణపతిని కూడాను ఇలాగా బొట్లు పెట్టేసుకొని పువ్వులతోటి గణపతిని కూడా అలంకరించుకుందాము. ఇలాగా గణపతికి 5 బొట్లని, 9 బొట్లని ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఇలాగా దేవుడికి బొట్లు పెట్టుకొని అలంకరించుకుందామండి. ఇవి వచ్చేసేసి కంకణాలు అనమాట. చేతికి ఇలాగ దారాన్ని 5 పేటలుగా అల్లుకొని ఇలాగ దారానికంతా కూడాను పసుపు రాసుకోవాలన్నమాట. లో చూపిస్తున్నట్టుగా ఇట్లాగా దారం అంతా కూడాను పసుపు రాసుకోవాలండి. ఇలా పసుపు రాసుకొని ఇప్పుడు దీనికి తమలపాకుతోటి చుట్టుకోవాలన్నమాట. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తమలపాకుని ఇలాగా రౌండ్గా చుట్టుకొని దీనికి మనము ఇప్పుడు దారం పసుపు పూసుకున్నాం కదండి, ఆ దారంతో ఇలాగా ముడేసుకోవాలన్నమాట. ఇలాగా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కంకణాలు చేసుకోవాలన్నమాట. సో అందరికీ ఇలాగ పూజ తర్వాత ఇలాగ కంకణాలు అనేవి కట్టుకోవాలన్నమాట. తమలపాకుకి ముడి వేసిన తర్వాత తమలపాకుకి మనము బొట్టు అనేది పెట్టుకోవాలండి. అలాగా బొట్టు పెట్టుకొని మనం చేసిన కంకణాలన్నీ కూడాను స్వామి దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కంకణాలు అయితే చేసుకోవాలన్నమాట. మనం దేవుడి కోసం తీసుకొచ్చిన పత్రి అంతా కూడాను ఇలాగా గణపతి పక్కన అంతా కూడాను అలంకరించుకుందామండి. దీపారాధన చేసుకొని మనము కథ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. పత్రి అంతా కూడాను స్టార్టింగ్లోనే వేయకూడదు అనమాట. కొంచెం పత్రి గణపతి దగ్గర పెట్టుకొని ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత మనము పూజ అనేది మనం చదువుకుంటూ కొంచెం కొంచెంగా ఆ దేవుడికి అన్ని ఏ టయానికి తగ్గట్టుగా ఆ టయానికి అవి సమర్పించుకుంటూ ఉండాలన్నమాట.
ఇలాగా దేవుడికి దీపారాధన చేసుకొని ఇప్పుడు మనము వినాయకుడిని వ్రతం బుక్ ఉంటుందన్నమాట, అది తీసుకొచ్చుకొని మనము ఇంట్లోనే వ్రతం చేసుకోవచ్చు అనమాట. ఆ స్వామివారికి పూజ అనేది మనకు వచ్చినంతలో మనకి చేతనైనట్టుగా ఆ స్వామివారికి అనేది చేసుకుంటే చాలండి, హడావుడి ఏం లేకుండా. సో ఆ దేవుడి అనుగ్రహం అనేది అందరికీ ఉంటుందన్నమాట. సో మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము ఇప్పుడు చూసేసేయండి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం దైవమాత్రాయ నమః, ఓం ద్వీపముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధాయ నమః, ఓం సురక్షదక్షాయ నమః, ఓం సురవిఘ్నే నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం లంపతయే నమః, ఓం శృంగారి నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారి నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలోతీతాయ నమః, ఓం సర్వకర్తే నమః, సర్వనేత్రాయ నమః, ఓం సర్వసిద్ధప్రదాయ నమః.
నమః, ఓం పార్వతీనందాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కుమారగురవే నమః, ఓం అక్షోభ్యాయ నమః నమః, ఓం భక్తి జీవతాయ నమః, ఓం జిత మన్మదాయ నమః, ఓం ఐశ్వర్యకారాయ నమః, ఓం జ్యాయసే నమః, ఓం యక్షగ్ని సేవితాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం వరసిద్ధి వినాయక స్వామియే నమః. అలా పెడదా ముందు గరిక కనపడాలి, గరిక మెయిన్ ఇంపార్టెంట్. గరిక.
ఫల సమర్పయామి. పూర్వకాలంలో గజాసురుడు గజరూపము గల రాక్షసుడు శివుని గూర్చి తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి శివుడు అతని ఉదరములో నివాసం ఉండేటట్లుగా వరమిస్తాడు. కైలాసములోని పార్వతీదేవి శివుని జాడ తెలియక కంగారు పడుతూ అన్వేషించగా శివుడు గజాసురుని ఉదరమందు ఉన్నాడని తెలుసుకొని శ్రీహరిని ప్రార్థించి ఎలాగైనా శివుని రక్షించి బయటకు తీసుకురమ్మని వేడుకుంటుంది. అంతటా శ్రీహరి శివుని వాహనమైన నందిని చిత్ర విచిత్రము గల అలంకరించి గంగిరెద్దుల మేళము అలంకరించి గంగిరెద్దుల మేళము వారిలా వేషం ధరించి గజాసురుని దగ్గరకు వెళ్ళి నందిని గంగిరెద్దులా ఆడించి మెప్పించి వరము కోరుకునేలాగా చేసెను. అంతటా శ్రీహరి గజాసురునితో నీ ఉదరమునందున శివుడు కావాలి అని కోరగా వచ్చినవాడు శ్రీహరి అని కనిపెట్టి తనకు మరణం తప్పదని భావించి శ్రీహరి ఆజ్ఞతో నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరము చీల్చగా అందులో నుండి శివుడు బయటకు వచ్చెను. అంతటా శివుడు గజాసురుని తలకు త్రిలోక ఆధిపత్యం ఇచ్చెనని వరం ఇచ్చి గజాసురుని తలతో కైలాసమునకు వెళ్ళెను.
ఎంతో సంతోషించి స్వాగతం చెప్పేందుకు స్నాన అలంకారాలు ముగించుకునే సమయంలో చేతిలో ఉన్న నలుగు పిండిని నలుపుతూ పతి పరధ్యానంలో ఉండి ఒక అందమైన బాలుడి ప్రతిమను చేసింది. ఆ ప్రతిమ అందంగా ఉన్న కారణంగా ప్రాణ ప్రతిష్ఠ చేసింది. ఆ బాలుని గుమ్మం ముందు కూర్చోపెట్టి ఎవరిని లోనికి రానివ్వద్దని, తను అలంకరణ చేసుకొని వస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది. కొంతసేపటికి శివుడు వచ్చాడు. కానీ గుమ్మానికి కావలిగా ఉన్న బాలుడు శివుడు ఎవరో తెలియక లోనికి ప్రవేశం లేదన్నాడు. ఇద్దరికి వాగ్వివాదం జరిగింది. శివునికి తన ఇంట్లో తనకే అనుమతి లేదు అంటూ ఉగ్రుడై తన త్రిశూలంతో బాలుని కంఠాన్ని నరికివేశాడు. ఇంతలో పార్వతి వచ్చి శిరసు లేని బాలుని చూచి విలపించి శివుణ్ణి ఎలాగైనా బాలుని బతికించమని వేడుకుంది. అంతకుముందే గజాసురుని సంహరించి తెచ్చిన శిరస్సును ఆ బాలుడు మొండానికి అతికించి బాలుని బ్రతికించాడు. గజాసురుని శిరస్సు శాశ్వత త్రిలోక పూజితం కల్పిస్తని ఇచ్చిన వరం ఇలా ఫలించింది. గణేశుడు గజానుడై త్రిలోక పూజ్యతను దక్కించుకున్నాడు. ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుజ్జరూపకృత విఘ్నేశ్వరుడు ఆనందం తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుని చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి విండుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళ నీలాప పందులై అని శపించాడు.
అనంతరం చంద్రులు దేవతలు కలిసి ప్రార్థించమే భాద్రపద చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి శివుడు కుమార్ చెప్పిన విధంగా నన్ను పూజించి కథ చెప్పుకొని ఆ కథాక్షతను ధరించిన వారు త్వరలో అపవాదం నుంచి బయటపడతారని విధాల సుఖ సంపద సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలుసు కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన పూజించకుండగానే రాత్రి ఈ అపనింద పడ్డాను. బలరాముడు దక్షిణ శ్రీకృష్ణ చేత వినాయక వ్రతం చేయించాడు.
వ్రతం చేసుకొని కథాకక్షతలను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు.
వ్రతం చేసుకొని ఇప్పుడు కథ ఉంది.
Okay.